ల్యాండ్ టైటిలింగ్ వివాదంపై ఈసీ సీరియస్ అయింది. తప్పుడు ప్రచారంపై విచారణ చేపట్టాలని సీఐడీని ఆదేశించింది. రిపోర్టు కూడా ఇవ్వాలని సూచించింది. ఐవీఆర్ విధానంలో యాక్ట్పై టీడీపీ తప్పుడు ప్రచారం చేస్తుందని వైసీపీ చేసిన ఫిర్యాదుతో రియాక్షన్ మొదలైంది.
టీడీపీపై ఎన్నికల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై టీడీపీ దుష్ప్రచారం చేస్తోంది. కొద్ది రోజులుగా ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా టీడీపీ నిరాధార ఆరోపణలను ప్రజల్లో ప్రచారం చేస్తోంది. ఎన్నికల సంఘానికి వైఎస్ఆర్సీపీ ఫిర్యాదు చేసింది. ఫిర్యాదుపై స్పందించిన ఎన్నికల సంఘం విచారణకు సీఐడీని ఆదేశించింది. తక్షణమే నివేదిక ఇవ్వాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. మార్కాపురం, ఒంగోలు సభల్లో సీఎం జగన్పై చంద్రబాబు అనుచిత వ్యాఖ్యలు చేశారన్నారు వైసీపీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు. చంద్రబాబుకు జగన్పై అసూయ తారాస్థాయికి చేరిందన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై బాబు అండ్ కో విషం చిమ్ముతోందని ఆరోపించారు. ఐటీడీపీ సైట్లో విష ప్రచారం చేస్తోందన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై ఐవీఆర్ఎల్ సర్వేలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఈసీకిచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఫిర్యాదుపై స్పందించిన ఈసీ చర్యలకు సీఐడికి సిఫార్సు చేసిందన్న మల్లాది చంద్రబాబు, పవన్పై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని కోరారు. అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రూపకల్పన దశలోనే ఉందన్నారు ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి. కొత్త చట్టం అమల్లోకి రావడానికి మూడేళ్లు పట్టొచ్చన్నారు. రాష్ట్రానికి సంబంధం లేదని క్లారిటీ ఇచ్చారు.
ఏ ఏ ఏ రీజన్స్ చూపి వీళ్ళు ఆందోళన చెందుతున్నామంటున్నారు. ఇవన్నిటికీ చెక్ పెట్టడానికి, చెక్ పెట్టే సదుద్దేశంతో, మంచి లక్ష్యంతో జరుగుతున్న ప్రయత్నం ఇది కూడా పూర్తి అయిపోయి ఇంప్లిమెంటేషన్కి రావడానికి ఇంకా టైం చాలా, మూడేళ్ళు, రెండేళ్ళు, మూడేళ్ళు పడుతుంది. అప్పటిలోగా వస్తున్న ఏదైనా అభ్యంతరాలు ఉంటే తీసుకుంటారు. కోర్టులో కేసు ఉంది, అది తేలాల్సి ఉంటుంది. అభ్య అపోహలు ఉంటే తొలగించాలా. అన్నీ అయిపోయి ఒక single point of contact, single window system లాగా ఇది వస్తుంది.
అటు అమల్లో లేని యాక్ట్పై టీడీపీ కొద్ది రోజులుగా చేస్తున్న ప్రచారం ఎన్నికల మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్కు విరుద్ధంగా మారింది. ఇక ఇప్పుడు ఏమవుతుందో చూడాలి.